JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలంలో ఎన్డీఏ అభ్యర్థి, జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి తన ప్రచారాన్ని అల్లూరులో చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అల్లూరు ప్రాంతం పసుపుమయంగా మారిపోయింది. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద సంఖ్యలో వారికి ఘనస్వాగతం పలికారు. అల్లూరు పోలేరమ్మ జాతరను తలపించే విధంగా ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ ప్రచారంలో పాల్గొని ఘనస్వాగతం పలికారు.
జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
మనకు ఏమిరా అని ధీమాగా బతికేద్దామన్నా. ఈ సేవలకు సంబంధం లేదు, ఇట్లాంటి మనిషి నాయకుడైతే ఎదురే లేదు. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చెన్నెలు.
విలవిలలాడుతూ పోయిందిర మా ప్రాణం, నేలన తడిసిన.
తూర్పు వీధి గోగనపల్లి, తూర్పు పడమర గోగనపల్లి నుంచి విచ్చేసిన ట్యాంకు సెంటర్ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సెంటర్ ఉద్దేశించి కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఫ్యాను బెదిరింది, సైకిల్ స్పీడ్ పెరిగింది. 13వ తేదీ ఫ్యాను రెక్కలు ఇరుగుతున్నాయి. గెలవబోతున్నాడు కావ్య కృష్ణారెడ్డి, గెలుస్తున్నాడు. మీ అందరి ఆశీస్సులతో, మీ దీవెనలతో ఈ రోజున అల్లూరు జాతర పోలేరమ్మ జాతర మించింది తెలుగుదేశం జాతర. ఇది జాతర కాదు, తెలుగుదేశం దండయాత్ర. ఈ దండయాత్రకే వైసీపీ ఎటుపోయిందో అర్థం కాల. మీ ఆనందం, మీ ఉత్సాహం, మీ జోషు రేపు మే 13వ తేదీ జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద బటన్ నొక్కడం స్టార్ట్ అయితే సాయంత్రానికి ఫ్యాను రెక్కలు ఊడిపోయి చిప్పలు పగిలిపోతాయి. అల్లూరు అత్యధిక మెజార్టీ రాబోతుంది. బీద బ్రదర్స్ నాయకత్వం వర్ధిల్లుతుంది. బీద బ్రదర్స్ పట్టు సడలలేదు, పట్టు బిగించింది.
ఇంకా నలుగురితో రమ్ములు, కానీ బీద రవిచంద్ర గిరి నాయకత్వానికి డోకా లేదు. అదే అల్లూరు అంటే, అదే పేద అంటే, అదే రవిచంద్ర అంటే. ఈ రోజున మీరందరూ కూడా బీద బ్రదర్స్ నాయకత్వంలో ఇంకొక బ్రదర్ చేరాడు. ఒక బ్రదర్ పోయాడు, కావ్య అనే బ్రదర్ ఈ రోజు ఆ కుటుంబంలో చేరాడు. మళ్ళా మేమందరం ఉన్నాం. ఇంకొక బ్రదర్ చేరాడు, విపిఆర్ అన్న ధర్మరాజు. ఈ ధర్మరాజు నాయకత్వంలో మేము ముగ్గురు కూడా పనిచేస్తాం. అల్లూరుని రక్షించుకుంటాం, అల్లూరుని కాపాడుకుంటాం. ఈ మోకలకి బెదిరే ప్రసక్తి లేదు. తెలుగుదేశం పార్టీ మూల్యం చెల్లించుకోక తప్పదు. వైసీపీ అల్లూరులో మొట్టమొదట అల్లూరు పట్టణాన్ని నిర్వీర్యం చేసిన నగర పంచాయతీగా మార్చిన అల్లూరు నగర పంచాయతీని మళ్ళాగా పంచాయతీగా మార్చి మోపూరు, సింగపేట, అల్లూరు పంచాయతీ ఎన్నికలు జరిపి ఎక్కడ పేద బడుగు బలహీన వర్గాలు ఉపాధి కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా ఈ రోజున చూస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్నికల ప్రచారానికి అల్లూరు రావడం, అల్లూరు హిందూపూరు మా సొంతూరైనా అల్లూరే ఎక్కువ మేము ఉండింది చిన్నప్పుడు. అల్లూరికి చూస్తుంటే ఈరోజు ఎంత సంతోషం. ఈ జనం ఏంది, ఈ జనం ఎక్కడ కూడా చూడలే ఈ మధ్య కాలంలో. ఈ ఆనందం ఏంది, మీ అభిమానం ఏంది అల్లూరు ప్రజలకి నా ధన్యవాదాలు. నేను ఒక్కటే మీకు చెప్పేది, 10 సంవత్సరాలు మీరు చూసుంటారు ఇక్కడ ప్రభుత్వం ఎట్లుండిందో. ప్రభుత్వం కూడా కాదు, లీడర్. 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుండింది. ఆ తర్వాత మనం వైఎస్ఆర్సీపీ రావడం, ప్రతాప్ రెడ్డి, సోకాల్డ్ సుకుమార్ రెడ్డి, ఆ సుకుమార్ రెడ్డి అనే అతను ప్రతాప్ రెడ్డి చెడగొట్టాడు. చెడగొట్టి ఇద్దరు కలిసి పరిస్థితులు తారుమారైన కావలి కాన్స్టిట్యున్సీలో. నేను ఒక్కటే చెప్పేది, ఈరోజు మీకు కృష్ణారెడ్డి గారు రావడం మీ అదృష్టం. ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించండి. మనము ఫైనల్ గా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ని మనం తెచ్చుకుంటేనే మనకి అభివృద్ధి. మీ అందరిని కోరుకునేది సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలి మనందరం. అట్టే కృష్ణారెడ్డి గారిని గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ రోడ్లు దుస్థితి చూస్తుంటే దారుణంగా ఉండింది ఇప్పుడు రాజుపాలెం నుంచి అల్లూరికి. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చేది ఖచ్చితం. రాగానే ముందు ఈ రోడ్లు మరమ్మతు కాదు, రోడ్లు కొత్త రోడ్లు వేయాల్సిందే. మరమ్మతు చేసుకోవడం లాభం లేదు, అంతంత గుంటలు ఇప్పుడు వస్తుంటే చూస్తుంటే. సో అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. మనందరము చంద్రబాబు నాయుడిని గెలిపించాలా, అభివృద్ధి చూడొచ్చు. మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్థులం. ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఈ కూటమితో మనకి ఆర్థికంగా బలం. మనకి ఢిల్లీలో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం. మనం భాగస్థులుగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనకి అభివృద్ధికి సహాయం ఉంటది. మనము ముందుకు పోయేదానికి మంచి రోజులు చూస్తారు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనము ముందుకి మంచి రోజులు చూస్తాము. మీ అందరినీ సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.